మొదటి మెయిన్ పాయింట్ ఏంటిదంటే, బాప్తిస్మం అనేది అంతరంగంలో జరిగిన మార్పుకు బహిరంగ సూచన అని చెప్తూ అది ఎన్నిటికి సూచనగా ఉందో చెప్పాను. రక్షణకు సూచనని, శుద్ధీకరణకు సూచనని, యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలకు సూచనని, తర్వాత సంఘములో చేర్చబడుటకు సూచనని నేను జ్ఞాపకం చేశాను. అయితే therefore baptism should be restricted to believers only. అంటే బాప్తిస్మం ఎవరు పొందాలయ్యా అంటే ఎవడు పడితే ఆడు పొందడానికి లేదు అని. ఎవరు పొందాలా? విశ్వాసులు మాత్రమే పొందాల. బాప్తిస్మం ఎవరు పొందాలా? తలకాయ నొప్పి ఏంటంటే పెళ్లి రోజు దాకా బాప్తిస్మం తీసుకోరు, పెళ్లి రోజు వచ్చి మా తలకాయ తింటారు. అరే నీకు విశ్వాసం ఉన్నదా లేదా అంటే లేదు, కానీ ఏం కావాలా? పెళ్ళి కావాలా, బాప్తిసం కాదు వీనికి కావాల్సింది. ఏం కావాలా వీనికి? పెళ్ళి కావాలి, అందుకు బాప్తిస్మం కావాలి. కొంతమందికి పెళ్ళికి బాప్తిస్మం కావాలా, కొంతమందికి ఉద్యోగానికి బాప్తిస్మం కావాలా, కొంతమందికి క్రిస్టియన్ మైనారిటీ స్కూల్లో సీట్ కావాలంటే బాప్తిస్మం కావాలా, కాలేజీలో సీట్ కావాలంటే బాప్తిస్మం కావాలా. అరే బాబు, బాప్తిస్మానికి అర్థం అది కాదు. బాప్తిస్మం అంటే నువ్వు రక్షించబడ్డావు అనడానికి సూచన. బాప్తిస్మం అంటే నువ్వు పాప క్షమాపణ పొందావు అనడానికి సూచన. బాప్తిస్మం అంటే క్రీస్తు మరణ పునరుద్ధానాల్లో నువ్వు పాలిభాగస్తుడు అవుతున్నావు అనడానికి సూచన. బాప్తిస్మం అంటే సంఘములో ఒక అవయవముగా నువ్వు మారుతున్నావు అనడానికి సూచన. బాప్తిస్మము విశ్వాసుల కోసం మాత్రమే నిర్ణయించబడింది. అంటే విశ్వాసులు అంటే యేసుక్రీస్తును విశ్వసించిన వారు విశ్వాసులు, ఆయన మరణ పునరుద్ధానాల యందు విశ్వాసం ఉంచిన వారు విశ్వాసులు, ఆయన చూపించిన కృపకు స్పందించిన వాళ్ళు విశ్వాసులు. నువ్వు విశ్వాసివైతే నువ్వు బాప్తిస్మం పొందకుండా ఉండలేవు. నువ్వు విశ్వాసమైతే బాప్తిస్మం పొందకుండా ఉండలేవు. ఓకే, సరే. రెండో ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. మొట్టమొదటిది ఏంటిది? అంతరంగ మార్పుకు బహిరంగ సూచనే బాప్తిస్మం. అంతరంగంలో ఎలాంటి మార్పు అనే దాని గురించి 5 విషయాలు నేర్చుకున్నాం. ఓకే, రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, బాప్తిస్మం అనేది యేసుక్రీస్తు ఇచ్చిన ఆజ్ఞకు విధేయత చూపించడం.
ఇప్పుడు పాపం ఏంటిది అంటే మీలో అంతమంది చెప్తారు. ఏమని చెప్తారు? పాపం అని దేన్ని అంటారు? ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటారు కదా. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్తూ వెళ్తూ ఒక ఆజ్ఞ ఇచ్చాడు. చూస్తారా? మత్తయి సువార్త 28వ అధ్యాయం 19-20 వచనాలు.
వెళ్ళి
శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి
బాప్తిస్మము
బాప్తిస్ము ఇచ్చుచు
నేను మీకు ఏమి ఆజ్ఞాపించిన వాటన్నిటినీ గైకొనిన యెడల వారికి బోధించుడి.
గైకొని వాటిని బోధించుచు
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటున్నానని వారితో చెప్పెను.
ఇప్పుడు యేసు ప్రభు పోతూ పోతూ ఇచ్చిన ఆజ్ఞ ఏంటిది? శిష్యులు చేయండి, బాప్తిస్మం ఇవ్వండి. శిష్యులను చేయండి, బాప్తిస్మం ఇవ్వండి. సో బాప్తిస్మం ఇయ్యండి అనేది వాళ్ళకి ఆజ్ఞ, బాప్తిస్మం పొందండి అనేది మనకు ఆజ్ఞ. అర్థమైందా మీకు? బాప్తిస్మం ఇయ్యండి అని వాళ్ళకి చెప్పినప్పుడు పొందండి అని మనకు కూడా చెప్పినట్టే, అవునా కదా? మనకిచ్చిన ఆజ్ఞను మనం మీరుతున్నామా? మీరితే దాన్ని ఏమంటారు? పాపం అంటారు. నేనేం చేయట్లేదు సార్, తప్పు మాట్లాడట్లేదు, బూతులు మాట్లాడట్లేదు, దొంగతనం అలవాట్లేదు, నరహత్య అసలే లేదు, వ్యభిచారం అనే ఆలోచనే లేదు. కానీ ఒక మాట చెప్తాను, నువ్వు పాపంలోనే ఉన్నావు. ఎందుకు? నువ్వు ఏ పాపం చేయట్లేదు, కానీ చెయ్యవలసినది చేయనెరిగి చేయకుండుటయే పాపం, మేలైనది చేయనెరిగి చేయకుండుటయే పాపము అని వాక్యం సెలవిస్తుంది. సో వాక్యము చెప్పిన మాటను మీరుతున్నామంటే, తెలిసి కూడా చేయట్లేదంటే మనం ఇంకా పాపంలోనే ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలా? ఏం చేయాలా? బాప్తిస్మం తీసుకోవాలి. తీసుకున్నాం సార్, కొన్ని రోజులు మళ్ళీ వెనుకకు పోయినాం, ఇప్పుడు మళ్ళీ ఇస్తారా?
ఇచ్చేది లేదు. కాకపోతే ఏం చేయాలో తెలుసా? ఒకవేళ నీ మనసులో ఆ గిల్ట్ ఉంది, అది దేవుని దగ్గర ఒప్పుకో. రెండోది, సంఘం ముందు సాక్ష్యం, నేను ఇలాంటి పాపంలో ఉంటిని, దేవుని దగ్గర ఒప్పుకున్నాను, దేవుడు నాకు క్షమాపణ ఇచ్చాడు, కాబట్టి బహిరంగంగా నేను సాక్ష్యం ఇస్తున్నాను. నేను బాప్తిస్మం తీసుకున్నప్పుడు నిజంగా మారు మనసు పొందలేదు, కానీ ఇప్పుడు నిజంగా మారు మనసు పొందాను అని సంఘం ముందు సాక్ష్యం ఇవ్వాలి. బాప్తిస్మం అనేది దేనికి గుర్తు? బహిరంగ సాక్ష్యానికి గుర్తు. కాబట్టి నువ్వు బాప్తిస్మం ఆల్రెడీ పొందావు కాబట్టి ఇంకోసారి బాప్తిస్మం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు చెప్పాల్సిన సాక్ష్యం ఒకటి ఉంది. ఏంటంటే, ప్రభువుని ఇప్పుడు విశ్వసిస్తున్నాను, అప్పుడు విశ్వసించలేదు కానీ ఇప్పుడు విశ్వసిస్తున్నాను, దానికి గుర్తుగా మీ ముందు సాక్ష్యం ఇస్తున్నాను. అర్థమవుతుందా? ఓకే. మూడోది ఏంటంటే, ప్రతి విశ్వాసి బాప్తిస్మం పొందాల్సిన వాడే. ప్రతి విశ్వాసి బాప్తిస్మం పొందవలసిన వాడే. Should baptized. ప్రతి వ్యక్తి బాప్తిస్మం పొందాల. బాప్తిస్మం పొందకుండా ఆప్షన్ ఏం లేదా? లేదు. నువ్వు సాక్షిగా ఉండాలంటే బాప్తిస్మం పొందడమే ఆప్షన్. ఆప్షన్ ఏం లేదు, వేరే ఆప్షన్ ఏం లేదు. నేను సాక్షిగా బతకను అనుకుంటే నీ ఇష్టం, నేనేం చేస్తా దానికి? నరకానికి పోతా అంటే బొమ్మంట, వద్దంటున్నా నేను. తెలిసిన తర్వాత సమాచారం తెలియకముందంటే అయ్యా బాబు కాలు మొక్కుతారా బాబు, నరకం ఉందిరా బాబు, నరకానికి పోతారా బాబు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొందు రక్షించబడతావా అని చెప్తా. నేను నా ఇష్టం, నరకం ఉన్నా మంచిదే, నేను బాప్తిస్మం పొందను, నేను విశ్వసించను అంటే నీ ఇష్టం, మరి పో, ఎడిగిపోతావు పో, నరకానికి పో. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును అని రాయబడింది. ఎవ్రీ బిలీవర్ అంటే నమ్మిన ప్రతి వాడు ఏం చేయాలా? బాప్తిస్మం పొందాలా. నీకు సమయం లేదా? వదిలే. కానీ సమయం ఉంటే ఈరోజు విశ్వసించిన రేపు పొద్దుగాల పోయినా దానికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, నువ్వు రక్షించబడ్డట్టే. నీ హృదయ విశ్వాసమును బట్టి నువ్వు నరకానికి ఏం పోవు. కానీ నువ్వు నిన్న విశ్వసించినావు, ఇవాళ టైం ఉన్నది నీకు, నువ్వు దేన్ని నిర్లక్ష్యం చేసావో తెలుసా? నీకు ఇవ్వబడిన రక్షణను నిర్లక్ష్యం చేసావు అన్నట్టు. అందుకే పౌలు అంటాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన మనం ఎలాగ తప్పించుకుంటాం? రక్షణను నిర్లక్ష్యం చేసే మనం ఎలాగ తప్పించుకుంటాం? ఆయన చెప్తున్న మాట అది. So everyone should be baptized. ప్రతి విశ్వాసి బాప్తిస్మము పొందవలసిన వాడే. బాప్తిస్మం పొందకుండా నువ్వు విశ్వాసమే కాదు. ఎందుకు విశ్వాసివి కాదు అంటున్నానంటే, నువ్వు విశ్వాసివి అని నాకు తెలియదు. నాకు తెలియాలంటే నువ్వు బాప్తిస్మం తీసుకోవాలి. నీ లోపల కలిగిన విశ్వాసానికి నాకు దొరికే చిహ్నం, గుర్తు ఏంటంటే, నువ్వు విశ్వసిస్తున్నావు అనడానికి గుర్తు ఏంటంటే నువ్వు బాప్తిస్మం పొందడం. నువ్వు బాప్తిస్మం పొందినప్పుడు నాకు అర్థమయ్యేది ఏంటంటే, పలాని వ్యక్తి ప్రభువునందు విశ్వసించాడు అని. అందుకే నేను విశ్వసించిన ఫస్ట్ రోజు నేను వచ్చి మా అమ్మతో చెప్పిన మాట ఏంటిదంటే, నేను బాప్తిస్మం తీసుకుంటాను అన్నది. అన్న మా అమ్మతో చెప్పిన ఫస్ట్ మాట అది. విశ్వసించిన ఫస్ట్ రోజు నేను వచ్చి ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, నేను బాప్తిస్మం తీసుకుంటా అన్నా. బాప్తిస్మం అప్పుడు నాకు ఇంత తెలియదు, ఇంత డెప్త్ సబ్జెక్ట్ తెలియదు. కానీ నమ్మకం ఉంచిన వాడు మాత్రం బాప్తిస్మం తీసుకోవాలి అనే విషయం నాకు తెలుసు. నమ్మకం ఉంచిన వాడు బాప్తిస్మం తీసుకోవాలి అనే విషయం తెలుసు. ఈరోజు యేసుక్రీస్తును నమ్మిన నీవు బాప్తిస్మం తీసుకున్నావా? ఒకవేళ తీసుకోకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ సమయాన్ని ఉపయోగించుకో. తలలు వంచుతాం, ప్రార్థన చేద్దాం. ఒకవేళ బాప్తిస్మం పొందిన వ్యక్తివేమో, ఈ సోదంతా మాకెందుకు చెప్పినావు సార్ అని నువ్వు అనుకోకుండా ఉండడం కోసం ఒక మాట మిమ్మల్ని అడుగుతాను. నిజంగా ఈ విధంగా నేను బాప్తిస్మం పొందింది? నీకు అర్థమైందా బాప్తిస్మం యొక్క విలువ? నేను పాపిని అని గ్రహించేనా నువ్వు బాప్తిస్మం పొందావు? దేవుడు పరిశుద్ధుడు, ఆయన నా కొరకు మరణించాడు అని విశ్వాసంతోనేనా నువ్వు బాప్తిస్మం పొందింది? లేదో అందరూ బాప్తిస్మం తీసుకుంటున్నారు నేను కూడా తీసుకోవాలనా? లేకపోతే పెళ్లి కోసం బాప్తిస్మం తీసుకుంటేనే పెళ్లి చేస్తారనా? నీ ఆలోచన ఏంటిదో నాకు తెలియదు. కానీ బాప్తిస్మం పొందినవాడు ప్రభునామంలో బాప్తిస్మం పొందినవాడు ఆయన మరణ పునరుత్థానాల యందు విశ్వాసం ఉంచిన వాడు అవ్వాలా. యేసయ్య తన కోసం చనిపోయాడని తాను ఏ అర్హుడిగా లేనప్పుడే, తన ప్రాణము తనలో లేనప్పుడే, అంటే మరణమై ఉన్నప్పుడే, పాపము చేత అపరాధము చేత చచ్చిన వాడై ఉన్నప్పుడే యేసయ్య నీ కోసం చనిపోయాడు. ఎందుకో తెలుసా? నిన్ను కూడా తనతో కూడా పరలోకంలో కూర్చుండబెట్టాలనేది ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఆయన చనిపోయి నన్ను విశ్వసించు వారందరికీ నేను రక్షణనిస్తాను అని చెప్తున్నాడు. అలాంటి రక్షణను నువ్వు పొందుకున్న వాడవైతే బాప్తిస్మం పొందుకోవాల్సిన వ్యక్తిగా నువ్వు ఉన్నావు. బాప్తిస్మం పొందడానికి నాకు అర్హత లేదంటావా? అయితే ఈరోజు ప్రభువుని విశ్వసించు. బాప్తిస్మానికి అర్హత ఏంటో తెలుసా? యేసయ్యను నమ్మడమే. అంతకు మించి అర్హత ఏం అవసరం లే. నేను పరిశుద్ధునిగా ఉండడానికి అవసరం లే. ఎందుకు తెలుసా? పరిశుద్ధత నీ వలన కలిగే కార్యం కాదు. ఆయన పైన విశ్వాసం ఉంచితే ఆయన చేసే పని అది. ఆయన చేసే పని అది. ఆయన ఈ పని చేయాలి తప్ప నీ అంతట నువ్వు పరిశుద్ధంగా జీవించడం అనేది అసాధ్యం. పరిశుద్ధత కొరకైన ఆశ నీలో ఉండొచ్చు, కానీ పరిశుద్ధంగా జీవించే అవకాశం ఆయన పైన ఆధారపడినప్పుడే జరుగుతుంది. ఆయనే నిన్ను నడిపిస్తాడు, ఆయన నిన్ను డైరెక్ట్ చేస్తాడు. అయితే మనం ఆయన ఎలాగ డైరెక్ట్ చేస్తున్నాడో అలాగ నడవగలిగితే పరిశుద్ధంగా బ్రతుకుతాం.